మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనం, నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈనాడు దేవాతి దేవుడు మనందరితో మాట్లాడుతున్నారు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును అంటే నీతిగా జీవిస్తున్నవారు, యథార్థముగా జీవిస్తున్నవారు, యథార్థముగా నడుచుకున్నవారు, వారి యొక్క త్రోవ, వారి యొక్క మార్గము, వారి యొక్క గమ్యము దేవునికి తెలియనని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఇక్కడ మనము కొన్ని వాక్యాలను ధ్యానం చేసినప్పుడు దేవుడు గొప్పగా కొన్ని మాటలు ఇక్కడ మనకి తెలియపరుస్తున్నాడు. నహూము గ్రంథంలో మొదటి అధ్యాయం 7వ వచనం ప్రకారంగా, యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మికొంచు వారిని ఆయన ఎరుగును. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఎవరైతే శ్రమ పడుతున్నారో, దుఃఖపడుతున్నారో, వేదన పడుతున్నారో, మరి మనము దేవుని అడిగినప్పుడు, ప్రార్థించినప్పుడు ఆయన మనకు కేడముగా ఉన్నారని పలుకుతున్నారు. ఇక్కడ 2వ తిమోతి 2వ అధ్యాయం 19వ వచనం ప్రకారంగా పౌలు గారు ఈ విధంగా పలుకుతున్నారు. ఆయనను దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది, ప్రభు తన వారిని ఎరుగును అనునదియు ప్రభు నామమును ఒప్పుకొను ప్రతి వాడును దుర్నీతి నుండి తొలగిపోవలెను అనినదే. అంటే ఇక్కడ మనము తప్పు చేస్తున్నప్పుడు, ఒక బలహీనతలో పడిపోతున్నప్పుడు, ఖచ్చితముగా దేవుని ఎరిగి ఉన్నప్పుడు, మనం దేవుడు మనల్ని ఎరిగి ఉన్నాడు అనే విషయం తెలుసుకున్నప్పుడు ఆ యొక్క బలహీనతల నుంచి మనము దూరముగా వెళ్ళమని వాక్యం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగుగాక. అదేవిధంగా యోబు గారు గొప్పగా ఈ మాటను పలికి ఉన్నారు. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడుదును. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ యోబు గారు చెప్తున్నారు, ప్రభువారు నన్ను శోధిస్తున్నారు, దాని తర్వాత నేను సువర్ణం వలె మరి మెరియుదునంటున్నాడు, కనబడుదునంటున్నాడు. కనుక ఈనాడు ఒక శ్రమ, బాధ, దుఃఖము, వేదన వస్తే మనము యోబు గారి వలె దేవునిపై ఆధారపడాలి. దేవుడు ఇచ్చెను, ఆయనే తీసుకొనెను. సమస్తము చేసిన వాడు ఆయనే, ఆయనే ఇస్తాడు, ఆయనే తీసుకుంటాడు, ఆయనే మరలా సమృద్ధిగా మనకు అనుగ్రహిస్తాడు. కనుక మరి నీతి మార్గంలో నీతిమంతులుగా మనము ఎంచబడాలి, ఆయన మార్గంలో ఉండాలి. ప్రభువారు చెప్పారు, ఇరుకు మార్గమున ప్రవేశించుడని.
అంటే విశాలమైన మార్గాలు ఉన్నాయి. అటువంటి మార్గంలో వెళ్తే ఒక బలహీనత గుండా ప్రవేశంలోకి వెళ్తుందన్నారు. ఇరుకు మార్గంలో, అది క్రీస్తు మార్గంలో నడవమని చెప్తున్నారు. మరి ఈనాడు మనమంతా కూడా నీతిమంతులుగా ఉండడానికి నీతిమంతులుగా దేవుడు పిలుస్తున్నాడు. నీతిమంతుల మార్గము ఆయనకు తెలుసంట. ఖచ్చితంగా నీవును నేనును క్రీస్తు మార్గంలో, నీతిమంతుల మార్గంలో మనము పయనించాలి. మరి అదేవిధంగా మనము మన కుటుంబం కూడా అటు రీతిగా మరి పయనించాలి, ప్రార్థించాలి. ఈ సమయంలో కలిసికట్టుగా మొరపెడదాం, ప్రార్థన చేద్దాం, దేవుణ్ణి అడుగుదాం, నీతి మార్గంలో నడిపించమని, తన పరిశుద్ధాత్మను కుమ్మరించమని అడిగి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 కృపగల తండ్రి, గొప్ప దేవానికి స్తోత్రం తండ్రి. ప్రభా, ఈనాడు గొప్పగా మీరు మాతో మాట్లాడి ఉన్నారు ప్రభా, మీకు స్తోత్రములు, స్తోత్రం తండ్రి. అవును ప్రభా, ఎవరైతే నీతి మార్గంలో నడుస్తున్నారో వారందరూ కూడా ప్రభా నీకు తెలుసు అని చెప్తున్నావు తండ్రి, నువ్వు ఎరుగుదు అని చెప్తున్నారు తండ్రి. నీకు స్తోత్రం, స్తోత్రం తండ్రి. అవును ప్రభా, మేమంతా కూడా తండ్రి నీతి మార్గంలో నడుచుటకు నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద కుమ్మరించమని, మీరే మహిమ పొందుకోమని, ప్రతి కార్యము కూడా తండ్రి నీకు మహిమకరంగా, నీతిగా, యథార్థంగా చేయుటకు నీ కృపను చూపించి రక్షించమని మా నాథుడు మా రక్షకుడైన మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన ఎంతో శ్రేష్టమైన నామంలో ఈ యొక్క చిన్ని ప్రార్థన అడిగి వేడుకొని బ్రతిమాలుకొని పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృప ప్రతి ఒక్కరికి తోడే ఉండునుగాక. ఆమేన్. God bless you one and all.